ఏబీ వెంకటేశ్వర గారు, ఠాగూర్ గారు ఇద్దరు రావడంతో వైసీపీకి షాక్ మొదలవుతుందా, షాక్ భయపడతారా అని చెప్పి అంటున్నారు.
ఠాగూర్
కానీ వాళ్ళిద్దరికి ఇచ్చినటువంటి పోస్టులు రెండూ కూడా విభిన్నమైనటువంటి, ఒకరు ఏమన్నా పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఒకరు ఇచ్చారు, ఒకరికైనా ప్రభుత్వ సలహాదారుగా ఢిల్లీలో బాధ్యతలు నిర్వహించేటువంటిది ఇచ్చారు.
చైర్మన్.
ఇద్దరికి లా అండ్ ఆర్డర్ తోటి ప్రత్యక్షంగా ప్రమేయం ఉండేటువంటి పరిస్థితి ఉండదు. సూచనలు సలహాల వరకు వాళ్ళకి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యక్షమైనటువంటి వాటిని ఇస్తే వాళ్ళు ఏదైనా బలంగా చేయగలుగుతారు. పరోక్షంగా ఉన్నప్పుడు సూచనలు మాత్రమే, సలహాలు మాత్రమే ఇవ్వగలుగుతారు. ఏమైనా అవకాశం ఉంటే గతంలో వైసీపీ చేసినటువంటి అరాచకాలన్నిటి మీద వీళ్ళిద్దరిని స్పెషల్ ఆఫీసర్స్గా అపాయింట్ చేసి ఒకరిని కొన్ని సెక్షన్లకి ఒకరిని కొన్ని సెక్షన్లు ఇస్తే ఇద్దరు తీసుకొచ్చి మొత్తాన్ని తీసుకొచ్చి లోపలేసి
న్యాయం చేసినట్లు ఉండేది అప్పుడైతే.
న్యాయం చేస్తారు. పాపం అట్లాంటిది లేనప్పుడు ఇది ఇది దీనివల్ల పెద్దగా అనుకోవటం పెద్దగా ప్రయోజనం అయితే ప్రత్యక్షంగా ఉండకపోవచ్చు అని అనుకున్నాను. కానీ వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు అనుభవం ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి ఇచ్చినటువంటి బాధ్యతలను అయితే చాలా సమర్థవంతంగా తీసుకెళ్ళగలుగుతారు. వ్యవస్థలను ఏదైతే ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా వాళ్ళ ప్రయత్నాలు అయితే చేయగలిగేటువంటి సామర్థ్యం, సమర్థత రెండు కూడా ఉన్నాయని చెప్పి అని అనుకోవచ్చు.
ఇద్దరికి. శ్రీనివాస్ గారు రెడీగా.
శ్రీనివాస్ ఏంటి మొత్తానికి అంటే వీళ్ళిద్దరూ పెద్దగా యాక్షన్ చేసి
గుడ్ ఈవినింగ్ Vamsi గారు. అంటే ఆర్పి ఠాకూర్ గారు 1986 ఐపీఎస్ బ్యాచ్, అలానే ఏబీ వెంకటేశ్వర గారు 1989 బ్యాచ్. ఇద్దరు కూడా సీనియర్ ఆఫీసర్లు, ఇద్దరు కూడా ఆంధ్రప్రదేశ్కు. అయితే ఆర్పి ఠాకూర్ బీహార్కు చెందిన వ్యక్తి, ఏబీ వెంకటేశ్వర గారు ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తి. ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు కూడా దాదాపు 30-35 ఏళ్ల పాటు వాళ్ళ సర్వీస్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్లోనే చేసినటువంటి అధికారులు. ఇద్దరు కూడా సమర్థవంతమైన అధికారులు. ఇద్దరు కూడా ఒకళ్ళు డీజీపీగా చేసి రిటైర్ అయ్యారు, మరొకళ్ళు వచ్చేసి ఆ డీజీ స్థాయి అధికారిగా ఉండి రిటైర్ అయ్యారు. అయితే ఏబీ వెంకటేశ్వర గారికి వచ్చే వరకే పూర్తిగా గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి టైంలో పూర్తిగా చాలా రకాల ఇబ్బందులు పడ్డటువంటి వ్యక్తి.
ఓకే ఓకే right right Srinivas
ఏకంగా సుప్రీంకోర్టు కావచ్చు, tribunal cat కావచ్చు, ఇవన్నీ వాళ్ళందరూ కూడా చెప్పినా కానీ వాళ్ళిద్దరు అధికారుల పట్ల
ఆ సబ్జెక్ట్ మీద పాపం మనకంటే ప్రజలకు చాలా క్లారిటీ ఉంది కదా, వాళ్ళు చాలా డేట్లతో సహా చెబుతున్నారు. సరే, అంటే వీళ్ళిద్దరికి ఇచ్చినటువంటి పోస్టులతో పరోక్షంగానే వీళ్ళు వర్క్ చేయగలుగుతారు. ప్రత్యక్షంగా అయితే లా అండ్ ఆర్డర్ తోటి వీళ్ళకి ప్రత్యక్షమైనటువంటి సంబంధాలు ఉండవు కదా.
అంటే ఒక్క విషయం, ఇప్పుడు ఒకళ్ళకి వచ్చేసరికి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి దాని మీద పార్టీ క్యాడర్లో కావచ్చు, లేకపోతే ఏబీ వెంకటేశ్వరరావు అభిమానుల్లో కానీ అసలు ఈ పోస్టుకు సంబంధించిన దాంట్లో ఈయన తీసుకుంటాడా లేదన్నటువంటి ఒక సంశయం ఉంది. ఎందుకంటే దానివల్ల పెద్ద ఒరిగేదేం లేదు. రెండోది, ఆయన అంత పెద్ద స్థాయి అధికారిగా రిటైర్ అయినటువంటి వ్యక్తి ఆ చిన్న పోస్టుకి అర్హు, అసలు చేయాల్సినటువంటి అవసరం ఉందా లేదన్నట్టు ఒకటి చర్చ నడుస్తూ ఉంది. రెండోది, ఆర్పి ఠాకూర్కు సంబంధించి ఆయన అడ్వైజర్గా ఉన్నారు.
అభిమానం.
అడ్వైజర్ అంటే దేనికి అడ్వైజరు? రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు. ఆయనకు బాధ్యతలు ఏమిటి అనేది ఇంకా పూర్తి స్థాయిలో దాన్ని కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది.
Yes
కాబట్టి ఇద్దరు కూడా ఒక విషయంలో మాత్రం స్పష్టంగా ప్రభుత్వానికి అన్ని విధాలుగా అధికారుల విషయంలో కానీ, లేకపోతే గతంలో వాళ్ళు పనిచేస్తున్న సమయంలో వివిధ అధికారులకు సంబంధించిన track రికార్డును చెక్ చేయడంలో కానీ, వాళ్ళ సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో అంచనా వేయడంలో కానీ వీళ్ళిద్దరు సమర్థవంతమైన అధికారులుగా మనం వినియోగించుకోవచ్చు.
right right okay Srinivas, right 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 next.